మనిషి అన్న తర్వాత మాట్లాడక తప్పదు. మనిషి మాత్రమే చేయగలిగింది మాట్లాడడం, నవ్వడం, అవసరానికి మించి కమ్యూనికేట్ చేయాలని ప్రయత్నం చేయడం. సో మనం చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాం, ఇదందరికీ తెలిసిందే. ఏదన్నా ఒక సందర్భం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఉపయోగించాల్సిన మూల వస్తువు మాటలే. కానీ ఆ మాటలు ఎట్లా ఉపయోగించాలో తెలియకపోవడం వల్ల ఉన్న సమస్య క్లియర్ కాకపోగా ఇంకొన్ని కొత్త సమస్యలు వచ్చి పడతాయి. సో మనం అందరూ ఈ మాట అనడం విన్నాం, వినే ఉంటాం. ఒకసారి రికలెక్ట్ చేసుకోండి. నువ్వు మనసులో ఏదో పెట్టుకొని మాట్లాడుతున్నావు, నువ్వు మనసులో ఏదో పెట్టుకొని చెప్తున్నావు అంటే అర్థం ఏమిటి? ఇంటెన్షన్ వేరే ఉంది, కానీ దాన్ని ఆధారం చేసుకుని నువ్వు మాట్లాడినప్పుడు నీ మాట కరప్ట్ అవుతుంది. అవసరానికి మాత్రమే మాటలు, మిగతా సమయం మౌనంగా ఉంటే ఎంతో బాగుంటుంది. కానీ దీనికి చాలా అవగాహన అవసరం, ఒక సెల్ఫ్ రెస్ట్రైన్ అవసరం. ప్రతి దాంట్లో తలదూర్చే ఒక యాటిట్యూడ్, దానివల్ల ఏ ఉపయోగం లేదని గుర్తించలోపే మనిషి మరణశయ్య మీద ఉంటాడు. అదృష్టవశాత్తు నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి నా చుట్టుపక్కల ఉన్న వాతావరణం అంతా నిరంతరం గొడవలు, గొడవలు, గొడవలే. నేను ఎప్పుడు చూసేవాడిని, ఈ ఇద్దరి మధ్యన గొడవ వచ్చినా, రెండు కుటుంబాల మధ్యన గొడవ వచ్చినా ఆ గొడవ కారణం ఏమిటి, వీళ్ళు మాట్లాడుకునే మాటలు ఏమిటి. ఓ చిన్న ఎత్తైన ప్రదేశం చూసుకొని అక్కడి నుంచి ఆ గొడవనంతా చూసేవాడిని. ఎవరైనా ఇద్దరు గొడవ పడుతున్నారనుకో, వేరే కుటుంబ సభ్యులు వచ్చి వాళ్ళకి నచ్చ చెప్పడం కూడా చూసేవాడిని, సలహాలు ఇవ్వడం చూసేవాడిని. కానీ నాకు తెలిసేది, వీళ్ళు కుటుంబంలో ఉన్నప్పుడు ఇదే చేస్తున్నారు, ఇప్పుడు సమస్య వీళ్ళది కాబట్టి సలహాలు ఇస్తున్నారు, వీళ్ళది కాదు కాబట్టి ఒక హై మోరల్ గ్రౌండ్ తీసుకుని మాట్లాడుతున్నారు. But they are all on the same boat. తెలియకుండా ఈ చిన్న అబ్జర్వేషన్ నాలో చాలా ఎర్లీ ఏజ్ నుంచి ఉండేది. ఏ నిర్ణయానికి రాకుండా ఊరికే చూస్తూ ఉండేవాడిని. నాకు ఓవరాల్గా తెలిసింది ఏమిటంటే, ఏ విషయం గురించి గొడవ పడుతున్నారో, గొడవ అంటే నథింగ్ బట్ ఆర్టికులేషన్ లేని మాటల పరంపర, నోటికొచ్చింది ఏదో వాగేయడం.
ఇంతకుముందున్న వాటన్నిటిని జ్ఞప్తికి తెచ్చుకొని ఆ జ్ఞాపకాల యొక్క రంగులతో ఈ మాటల్ని కలిపి మాట్లాడడం, పూర్వద్వేషాల్ని ఆధారం చేసుకొని మాట్లాడడం, ఒక మనిషిని కించపరచాలన్న ఉద్దేశంతో మాట్లాడడం, ఏదేమైనా నెగ్గాలన్న తాపత్రయంతో మాట్లాడడం, ఇది అందరూ చేయడం నేను చూశాను. ఇప్పుడు నేను చేయవలసిందల్లా ఏమిటి? అవేవి నేను చేయకూడదు, అంతే. వాళ్ళని మార్చడం నా ఉద్దేశం కాదు. స్వీయ విచక్షణ, జీవితం పట్ల ఒక స్వీయ అవగాహన వచ్చినప్పుడే నిజమైన మార్పుకి శ్రీకారం కలుగుతుంది. సో ప్రపంచవ్యాప్తంగా ఎన్ని వందల పుస్తకాలు ఉన్నాయో how to communicate in a better way, how to speak properly, how to articulate yourself, ఎట్లా నువ్వు కామ్ అండ్ కంపోజర్గా నీ యొక్క వాణిని ఉపయోగించాలి, ఎట్లా అవసరం మేరకు నువ్వు చెప్పాల్సింది చెప్పి నమస్కారం పెట్టి అక్కడి నుంచి నిష్క్రమించాలి. దీన్ని సాంప్రదాయం ఆధారంగా చెప్పిన వాళ్ళు ఉన్నారు, మతాల ఆధారంగా చెప్పిన వాళ్ళు ఉన్నారు, గురువులు చెప్పిన టీచింగ్స్ని ఆధారం చేసుకొని చెప్పిన వాళ్ళు ఉన్నారు, మానవత్వాన్ని ఆధారం చేసుకొని చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఎంత చెప్పినా మనిషికి చిక్కడం కష్టం. ఎందుకు? పొద్దు నుంచి రాత్రి వరకు అనంతంగా మాట్లాడుతూ ఉండటం వల్ల మాటలు ఏమిటో, మాటల విలువ ఏమిటో తెలియకుండా పోయింది. ఇప్పుడు నేనుండే గది, ఆ గది మిద్దె మీద నుంచి చూస్తే కింద ఒక కుటుంబం కనిపిస్తుంది. ఎప్పుడు కొట్లాడతారు. అసలు విషయం ఒకటి, వాళ్ళు చెప్పుకునేదంతా మరొకటి. చుట్టుపక్కల వాళ్ళ విషయం తెలియకుండా చెప్పే విషయాలు ఇంకెన్నెన్నో. అంత కలగా పులగం గందరగోళం. సో మనసులో ఏదో పెట్టుకొని మాట్లాడే వాడు ఎప్పుడు ఒక సొల్యూషన్ వైపు వెళ్ళాడు. జస్ట్ వాడి ఈగో సాటిస్ఫై చేయడానికి, నేను పక్కవాడి నోరు ఏదేమైనా మూయించాను అన్న ఒక తృప్తితో బతకడానికి వాడు మాటను వాడుకుంటాడు. ప్రపంచవ్యాప్తంగా ఈ పదాలు మీరు వినే ఉంటారు. వేద వాక్కు, అమృత వాక్కు, the word of God. Use word like a weapon. కలాన్ని కత్తిగా వాడు, దాని పదునును తగ్గించకు, చెప్పవలసింది స్పష్టంగా చెప్పి. ఇవన్నీ మనం విన్నాం. కానీ ఇవెవరో గొప్పవాళ్ళు చేసేది, మనకు సంబంధించింది కాదు అనుకోవడం వల్లనేమో మనిషికి అటెన్షన్ పే చేయడం లేదు.
సో ఒక 5 చిన్న సూత్రాలు to communicate effectively, whether it is family members, whether it is in the realm of friend circle or professionally when you speak, ఏ విధంగా అయినా తీసుకోవచ్చు. బట్ ఈ చిన్న సూత్రాలు పాటిస్తే కొంత మెరుగైన కమ్యూనికేషన్ ఎస్టాబ్లిష్ అవుతుంది అనేది యూనివర్సల్లీ. అందులో మొదటి విషయం ఏంటంటే ప్రశాంతంగా కూర్చొని మాట్లాడడం ప్రాక్టీస్ చేయాలి. When you want to fight, నిలబడి ముఖ కవళికలు మారుస్తూ, చేతిలో వస్తువులు విసిరేస్తూ, మొబైల్ ఏదో చెక్ చేస్తూ, తర్వాత ఒక అలజడిలో మాట్లాడకుండా ప్రశాంతంగా కూర్చొని మాట్లాడు. Because నువ్వు మొదట చెప్పవలసింది, నేను ఈ విషయం గురించి నీతో మాట్లాడడానికి కారణం ఈ విషయాన్ని క్లియర్ చేయడమే తప్ప నా ఈగో ఏమీ లేదు, నేను గెలవాలనుకోవడం లేదు, నాకు నువ్వంటే ఇష్టం, నాకు నువ్వంటే గౌరవం, నేను నీతో పోరాడడం లేదు, మన ఇద్దరి మధ్యన వచ్చిన ఈ చిన్న విషయం గురించి పోరాడుతున్నా అని చెప్పడం వల్ల ఎదుటి వ్యక్తి అది వింటాడు. వీలైతే ఒక పేపర్ పెన్ను తీసుకొని ఎదుటి వ్యక్తి చెప్పే అన్ని విషయాల్ని విను, వాళ్ళని మాట్లాడని. వీలైతే ఒక టైమర్ ఏర్పాటు చేసుకో, ఒక 3 minutes నువ్వు మాట్లాడు, నువ్వంతా చెప్పిన తర్వాత నేను ఒక 3 minutes మాట్లాడతాను, అప్పటికి ఏదన్నా మిగిలి ఉంటే మళ్ళీ మాట్లాడుకుందాం, తొందర ఏముంది. సో ఫస్ట్ ప్రిన్సిపల్ ఏంటంటే let others talk, వేరే వాళ్ళు మాట్లాడిని. వాళ్ళు మాట్లాడేది ఎంత అర్థవిహీనంగా ఉన్నా, నిన్ను తిడుతూ ఉన్నా, నిన్ను ఆక్షేపిస్తూ ఉన్నా, నీ మీద ఆరోపణలు చేస్తున్నా, వాళ్ళని మాట్లాడని, వాళ్ళ మనసు ఖాళీ అయిపోని. మాట్లాడి మాట్లాడి ఆగిపోయిన తర్వాత ఒక గ్లాస్ నీళ్లు తెచ్చిచ్చి, నువ్వు చెప్పిందంతా విన్నాను, రికార్డు కూడా చేసుకున్నాను, అది వింటూ నేను నీకు జవాబిస్తాను, సరేనా, నాకు నువ్వంటే చాలా రెస్పెక్ట్, గౌరవం, జీవితకాలం నీతో ఉండవలసిన వాడిని ఎట్లా దూరం చేసుకుంటాను చెప్పు అని చెప్పి నీ యొక్క కమ్యూనికేషన్ ఎస్టాబ్లిష్ చేయి. రెండవ ముఖ్యమైన విషయం, don't judge others. నీతో మాట్లాడుతున్న వ్యక్తి, ఆ వ్యక్తిని మరొకరితో పోల్చకు. నీవెంత యూనిక్కో ఆ వ్యక్తి అంత యూనిక్ అన్న విషయాన్ని అతన్ని గుర్తు చేయి. అతనిలో ఉన్న మంచి విషయాల్ని నువ్వు గుర్తిస్తున్నావు అన్న స్పృహ అతనికి కలిగేలా చేయాలి. ఏమి వినకుండానే ఒక జడ్జిమెంట్ పాస్ చేయకూడదు. అన్నిటికంటే ముఖ్యంగా దుర్భాషలు ఆడకూడదు. ఇది చాలా ముఖ్యం. మనం ఎక్కువసేపు ఎవరితో ఉంటున్నామో వాళ్ళ పట్ల నువ్వు దుర్భాషలు ఆడుతున్నావు, వాళ్ళని నువ్వు చీదరించుకుంటున్నావు అంటే you are in a wrong place.
నెక్స్ట్ మూడవ ముఖ్యమైన అంశం ఏంటంటే, నువ్వు చెప్తున్న విషయాలు వాళ్ళు డిసగ్రీ అయినా సరే నువ్వు కోప్పడకు. సరే, నేను చెప్పింది మీకు నచ్చడం లేదు, అయినప్పటికీ ఇదే నేను చెప్పాలనుకున్నది, దీని గురించి మళ్ళీ ఎప్పుడన్నా నేను విశదీకరిస్తానని చెప్పండి. Because అందరూ నువ్వు చెప్పింది ఒప్పుకోవాలని నియమం ఏముంది? That's what Adolf Hitler did, Mussolini did, or many other tyrants, great rulers, dictators. వాళ్ళు కోరుకున్నది అది ఒక మొనోపలి. సో మన కుటుంబంలో డెమోక్రసీని ఉండాలి, డిక్టేటర్షిప్ ఉండకూడదు. నేను కుటుంబ పెద్దను, నేను చెప్పింది వినాలంతే. ఆ రోజే ముసలం స్టార్ట్ అవుతుంది. నేను కుటుంబ పెద్దను, మీరు చెప్పింది నేను వింటాను, నేను చెప్పింది మీరు వినండి, but with a smile, with respect let us speak to each other. వీలైతే గోడ మీద మనం గూట్లలో పనికిరాని వస్తువులు పెడతాం, ఒక గోడ మీద ఒక పెద్దగా రాసి పెట్టండి, ఒకరికొకరు గౌరవం ఇచ్చుకుంటూనే మాట్లాడదాం, ఒకరు చెప్పేది ఒకరు విందాం, ఒకరినొకరం గౌరవించుకుందాం. అట్లాగే నాలుగో ముఖ్యమైన పాయింట్, ప్రశ్నకి ఎప్పుడు ఇంట్లో అవకాశాన్ని ఇవ్వనివ్వాలి, ప్రశ్నని ఎదగనివ్వాలి. సరైన ప్రశ్న ఒక కుటుంబంలో ఉన్న మనుషుల చైతన్యాన్ని వికసింపజేస్తుంది. సో అడగనివ్వండి ఎవరన్నా ప్రశ్నలు అడిగినప్పుడు. అటు ఎట్లా అడుగుతావు నన్ను ప్రశ్న, పెద్దంతరం చిన్నంతరం లేదా? మనుషులకు ఎంత ఈగో, చిన్న పిల్లలు అడిగినా చెప్పాలి. అడిగిన దానికి అడిగిన విషయం మీద శ్రద్ధ ఉండాలి తప్ప వయసుని పట్టించుకోకూడదు. And the last and the most important point, నువ్వు వింటున్నట్టు కనబడాలి. ఓన్లీ మాట్లాడడానికి నువ్వు లేవు, you have to listen to the people as well. చాలాసార్లు విని అత్యంత క్లుప్తంగా జవాబిచ్చి నువ్వు చెప్పింది కరెక్ట్గానే అనిపిస్తుంది, నిజమే, నేను అలా అని ఉండకూడదు, ఒక చిన్న కన్సీట్, ఒక చిన్న యాక్సెప్టెన్స్ కుటుంబాన్ని నిలబెడుతుంది. సో కుటుంబాలు అంటే జస్ట్ ఒక 5-6 మంది మనుషులు కలిసి ఉన్న ఒక ప్లేస్ కాదు. ముఖాలు మార్చుకుంటూ, తిట్టుకుంటూ, ఒకరినొకరు కించపరుచుకుంటూ, నాకెంతో మంది తెలుసు, అది ఊరికే హైపోథెటికల్గా చెప్తున్నది కాదు. నా చుట్టూ ఉన్నవాళ్ళు తెలుసు, నా బంధువులు తెలుసు, నా మిత్రులు తెలుసు. ఈ మధ్య యూట్యూబ్ ద్వారా పరిచయం ఎందరో మిత్రుల కుటుంబాలు, వాళ్ళు చెప్పిన విషయాలు నాకు తెలుసు. ఆత్మజ్ఞానము, బ్రహ్మజ్ఞానము చాలా దూరం, అది పూర్తి స్వగతాలు, వ్యక్తికి సంబంధించినవి. కానీ communication is not just related to you, it is related to the whole existence. నీ చుట్టూ ఎవరుంటే వాళ్ళతో కమ్యూనికేట్ చేయాలి. సో ఎప్పుడూ మర్చిపోవద్దు, కమ్యూనికేషన్ అనేది ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది.
ఏది ఏమైనా చివరికి సత్యంతో పాటు నిలబడు. ఇదంతా నేను చెప్తున్నది వేరే వాళ్ళని మార్చమని కాదు, ఒక వ్యక్తిగతంగా ఇప్పుడు ఎవరైతే వింటున్నారో మీరు, చెప్తున్న నేను, ఇది మనం ఆచరించాలి. ఎదుటి వ్యక్తి ఎలాగైనా ఉండని, he may be a scoundrel but respect him. అప్పుడు అతనిలో కొంతకాలం తర్వాత మార్పు నువ్వు చూస్తావు. నేను చూసే చెప్తున్నాను. ఎట్లాంటి మనిషినైనా నువ్వు అతను చెప్పింది విని అతనితో స్నేహపూర్వకంగా కనుక మాట్లాడితే మెల్లగా అతనిలో వినే శక్తికి ఒక ద్వారం ఓపెన్ అవుతుంది. ఇది నేను నా అనుభవంతో చెప్తున్నాను. తద్వారా నీ జీవితం ఎంత బాగుంటుందో. మనం ఇంటికి వస్తే ఒక పూల తోటకు వచ్చినట్టు ఉండాలి, ముళ్ళ కంపలోకి వచ్చినట్టు ఉండకూడదు. ఒకసారి కళ్ళు మూసుకొని ఆలోచించండి, మనం ఎక్కడ ఉంటున్నాం? ముళ్ళకంప మధ్య, ఒక పూల తోట మధ్య. ఏది చూస్ చేసుకుంటాం? And I have chosen the beautiful flower garden to live on forever. అయితే అందరికీ ఒకే విధమైన కమ్యూనికేషన్ సెట్ అవ్వదని కూడా తెలుసుకోండి. పిల్లలతో వేరే, అమ్మతో వేరే, నాన్నతో వేరే, అత్తతో వేరే, కోడలతో వేరే, చెల్లెలతో వేరే, అక్కతో వేరే, అన్నతో వేరే, కుక్కతో వేరే. కొందరితో కుదిరినట్టు కమ్యూనికేషన్, కొందరిని నువ్వు గట్టిగా చెప్తే అర్థం చేసుకుంటారు, కొందరు మెత్తగా చెప్తే అర్థం చేసుకుంటారు, కొందరు మౌనంగా ఉంటే అర్థం చేసుకుంటారు, కొందరు పేపర్ మీద రాసిస్తే అర్థం చేసుకుంటారు, కొందరు వేరే వాళ్ళు చెప్తే అర్థం చేసుకుంటారు. సో గమనించు, సమస్య ఏమిటి, నువ్వెక్కడున్నావు, నీ ఎదురుగా ఎవరున్నారు. నీ ఎదురుగా ఉన్న వ్యక్తి బుద్ధుడే అయితే నీకు ఏ పని లేదు. నాలాంటి వాడు మీ ఇంట్లో ఉంటే మీకే సమస్య రాదు. కానీ మీ ఇంట్లో ఉన్నది ఒక అడాల్ఫ్ హిట్లర్ అనుకో, you have to be prepared. మీ ఇంట్లో ఉన్న ఆ కొద్ది మంది ఎవరో తెలుసుకో, చూడు, గమనించు వాళ్ళ మాటలు, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళని డిస్టర్బ్ చేసే అంశాలు. Just keep on looking at them before come to any conclusion. రీసారా సోవైసా. ఈరోజు కాస్త వైలిన్ కూడా విందాం. మీరున్న చోటే హాయిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరున్న 5-6 మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో చక్కటి కమ్యూనికేషన్ ఎస్టాబ్లిష్ అవ్వాలి. ఎందుకంటే ఒక చిన్న రహస్యం చెప్తా. సన్యాసం అనేది ఇప్పుడు వచ్చింది, ఇక్కడే వచ్చింది. ఉన్న వాళ్ళతో కమ్యూనికేషన్ కుదరక అన్నింటినీ వదిలేసుకొని పోతున్నారు. సంసారం అంటే ఏమిటి? ఉన్న వాళ్ళతో నిరంతరం పోరాడుతున్నారు. ఈ రెండింటి మధ్యన సామరస్యం ఉంది. ఇది నేనే ఈ ఈ ఈ మానవ జాతికి ఇస్తున్న ఒక కొత్త కాన్సెప్ట్. సన్యాసంలోనూ ఉండకు, సంసారంలోనూ ఉండకు. ఎందుకంటే సన్యాసము పాక్షిక సంసారం, సంసారము పాక్షిక సన్యాసం. సామరస్యం సంసార సన్యాసాలకు అతీతం. ఒకసారి దీని మీద ధ్యానపూర్వకంగా ఆలోచించి మీ నిర్ణయం మీరు తీసుకోండి. మీ జీవితం మీదే, ఎవరి జీవితం వారిది. రేసరస వయసు.